Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందాం. సంతోషము గల మనసు ఆరోగ్య కారణము, నలిగిన మనసు ఎముకలను ఎండిపోచేయును. మనకు ఆరోగ్యము బాగుండాలంటే ఒకటే కారణమంట, సంతోషము గల మనసు. ఈ సంతోషము గల మనసు ఎవరైతే కలిగి ఉంటారో వారికి ఆరోగ్యము ఉంటుందంటూ వాక్యం తెలియజేస్తా ఉంది. చూడండి, మనం చూస్తే నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. అసూయ అనే మనసు కానీ, కుళ్ళు అనే మనసు కానీ, కుతంత్రాల మనసులు కానీ ఉండవద్దు. నలిగిన మనసు పదే పదే బాధపడడం, పదే పదే ఆలోచన చేయడం, ఇది మంచిది కాదు. దేవుడు నీకు ఇచ్చిన దాంతో సంతృప్తిగా జీవించు. ఇతరులకి వారు పొందుకున్నప్పుడు దాన్ని చూసి నువ్వు సంతోషపడు, నలిగిపోవద్దు, బాధపడవద్దు. వారికి దేవుడు మంచిగా ఆశ్రయించాడు, సంతోషపడు, ఆనందపడు. ప్రభా స్తోత్రం. చక్కగా వారికి ఆశ్రయించినందుకు మీకు వందనాలయ్యా అంటూ వారికి జాబ్ వస్తే సంతోషపడు, వారికి మంచిగా పొలము దేవుడిస్తే సంతోషపడు, చక్కగా వారికి పిల్లల్ని ఇస్తే సంతోషపడు, వారికి కలిగి ఉన్నారంటూ నీకు లేదంటూ నువ్వు బాధపడవద్దు. వారి మీద అసూయ, కోపము, ద్వేషము, పగ పెంచుకోవద్దు, నలిగిపోవద్దు. ఇది నీకు ఆరోగ్యానికి మంచిది కాదు, అనారోగ్యముతో బాధపడతావు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీవు ఆరోగ్యంగా జీవించాలంటే ఇతరులను ప్రేమించు, శత్రువులను ప్రేమించు. ఎవరు మంచిగా ఉన్నప్పుడు సంతోషించు. అందుకే సంతోషము గల మనస్సు ఆరోగ్యానికి అదే కారణం అంటూ వాక్యం తెలియజేస్తుంది.
దేవునికి మహిమకరముగా దేవుడు నీకు సాయం చేస్తాడు. సంతోషం అనే మనసుతో నువ్వు కలిగి ఉన్నప్పుడు, ఆ విత్తనము నువ్వు వేస్తా ఉన్నప్పుడు అది చిన్న మొలక మొలుస్తుంది. ఆ మొలక కొంచెం మొక్క అవుతుంది. ఆ మొక్క కొంచెం చెట్టు అవుతుంది. ఆ చెట్టు చక్కగా పూత వస్తుంది, పిందెలు అవుతాయి, కాయలు అవుతాయి, పండ్లు అవుతాయి. నువ్వు అనుభవిస్తావు. ఇతరులను చూసి నువ్వు ద్వేషించవద్దు. ఇతరులను చూసి నువ్వు అసూయ పడవద్దు. ఇతరులను చూసి నువ్వు వ్యసన పడవద్దు. అదే ప్రభు అంటాడు, నీ ఇరుగు వారిని ప్రేమించు, నీ పొరుగు వారిని ప్రేమించు. ప్రేమిస్తున్నావా? నీ శత్రువులను ప్రేమించు. కొంతమంది రకరకాలుగా ఉన్న మనుషులు ఉంటారు, దేవుడు చూసుకుంటాడని వదిలే. వారి గురించి నువ్వు చింతించవద్దు, వారి గురించి నువ్వు మాట్లాడవద్దు, ఎక్కువగా ఆలోచన చేయవద్దు, థింకింగ్ చేయవద్దు. ఆయన మీద భారం మోపు. ప్రభు నిన్ను ఆశ్రయిస్తాడు, ప్రభు నిన్ను నీకు సాయం చేస్తాడు. అందుకే ఆరోగ్యంగా నువ్వు జీవించాలంటే చెడును తీసేయి, చెడు ఆలోచనను వదిలేయి, దేవుని వైపు తిరుగు, దేవునికి చోటు ఇవ్వు నీ హృదయంలో. జక్కయ్యకు మంచి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్గా ఉన్నాడు, జాబ్ ఉంది, చక్క ధనవంతుడు. అయితే అతనిలో సంతోషం, కుటుంబంలో ఆనందము లేదు. తను చేసిన తప్పును ఒప్పుకొని వదిలేశాడు, దేవుని వైపు తిరిగాడు. ప్రభును ఇంటికి పిలిపించుకున్నాడు. నేను వస్తానంటే ఓకే ప్రభు వచ్చేసాయన్నాడు. అంటాడు, నేను ఎక్కడైతే అక్రమంగా సంపాదించానో తీసుకున్నానో నాలుగంతలుగా చెల్లిస్తానయ్యా అంటాడు. అప్పుడు యేసు అంటాడు, ఇతనికి నేడు ఇతనికి రక్షణ వచ్చి ఉన్నది, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. నువ్వు అబ్రహాము కుమారుడు అయితే ఆనందముతో గంతులేస్తావు. నువ్వు అబ్రహాము కుమారుడు అయితే నీ తప్పును ఒప్పుకొని విడిచిపెడతావు.
నీకు ఆరోగ్యముగా ఉండాలంటే సంతోషమైన మనస్సు నువ్వు కలిగి ఉండాలి. చెడ మనస్సును తీసేసుకోవాలి, అసూయ మనసును వదులుకోవాలి, చెడు బుద్ధిని వదులుకోవాలి. దీని వైపు తిరుగు, మంచి మనసు కలిగి జీవించు. ఏరే వారికి చక్కగా మంచిగా ఉన్నప్పుడు నువ్వు సంతోషపడు. వారికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడవద్దు. వారు నీ స్నేహితులు కావచ్చు, ఏరే వాళ్ళు కావచ్చు, వారి క్షేమం కోసం ప్రార్థన చేయి. దేవుడు నీకు సాయం చేస్తాడు. God bless you. దేవుని దీవించి ఆశ్రయించి అభివృద్ధి పరచునుగాక. ఆమేన్.